అసలు ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ మొక్క పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ప్లాంట్ పువ్వులు అయితే వినాయకుడి రూపంలో ఉన్నాయి. నేనైతే ఈ ప్లాంట్ ని మా ఇంటి దగ్గరలో ఉన్న nursery కి వెళ్తే అక్కడ చూసాను. ఇంక ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ ప్లాంట్ అయితే మింట్ తులసి. సేమ్ ఒరిజినల్ మింట్ ఎలా ఉంటుందో అదే ఫ్లేవర్ తో అయితే ఉంది. ఇంక ఇవన్నీ కూడా మాల్బెర్రీ. ఇంక ఇదైతే గ్రేప్స్ ప్లాంట్. నేను వెళ్ళిన ఈ nursery లో అయితే అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ముఖ్యంగా రేర్ గా దొరికే మొక్కలు కూడా ఇక్కడైతే చాలా రకాలే ఉన్నాయి. మరి ఇదైతే విజయవాడ మధురా నగర్ అమ్మ nursery. ఇంక ఈ nursery లో గులాబీ పూలు అయితే ఒక తోటలాగే ఉన్నాయి, అంత చక్కగా ఉన్నాయి. మేము ఉండే చోట మొక్కలు పెంచుకోవడానికి అవ్వదు, రెంట్ హౌస్, పైగా అసలు ప్లేసే లేదు. అరుదుగా ఏమైనా మొక్కలు తెప్పించారంటే ఖచ్చితంగా చూడడానికి వెళ్తాను. అప్పుడప్పుడు వెళ్ళి కాసేపు టైం స్పెండ్ అయితే చేస్తాను నేను ఇక్కడ nursery లో. చాలా ప్రశాంతంగా ఉంటుంది. బుజ్జి బుజ్జి మొక్కలు, బుజ్జి బుజ్జి గులాబీలు, చాలా బాగుంటుంది ప్రశాంతంగా. మన మనసేమి బాగోనప్పుడు ఒక మొక్కను చూస్తూ ఉంటే ఏదో తెలియని ఒక రిలీఫ్ అయితే ఉంటుంది. ఆ రిలీఫ్ కోసమే నేనైతే అప్పుడప్పుడు ఇక్కడికి వెళ్తూ ఉంటాను. ఇంకా ఈ వీడియోలో చూసారా, ఈ గులాబీ పువ్వు అరచేయి కన్నా ఇంకా పెద్దగానే ఉంది. ఇలాంటి చూడాలనిపిస్తుంది కానీ కొయ్యాలనిపించదు. ఇంక ఇవన్నీ గిఫ్ట్ గా ఇస్తారంట, బాగున్నాయి కదా ఇండోర్ ఇవన్నీ. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Bye bye.